నంద్యాల రోజాకుంటలో వెలసినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలోని కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మేడం సుబ్బయ్య ఆధ్వర్యంలోని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు, సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా కార్తీక సోమవారం కావడంతో కోటి దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి వారి మొక్కులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలోని కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు పూజలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా 18వ తేదీ సత్యనారాయణ వ్రతం పూజలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు పాల్గొనాలని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఈడ వెలుగుతా ఉన్నాయి కదా. నువ్వు 6 గంటలకు 6 గంటలకల్లా వచ్చేసేది మీరు.
వెంకటేశాయ.